Hi friends, welcome to our channel. Chandrababu సర్కారు గుడ్ న్యూస్, రైతులకి రెండు లక్షల పేరు నమోదు చేసుకోవడం ఎలా, అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రైతుల గుడ్ న్యూస్ ఏమిటంటే, అదనంగా మీరు మీ పేరును నమోదు చేసుకోండి, ఏకంగా రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ప్రయోజనం పొందవచ్చు అని ఎలా అనుకుంటున్నారా? అయితే కూటమి ప్రభుత్వం అందిస్తున్న the best గురించి మీకు తప్పకుండా తెలుసుకోవాల్సిందే. చంద్రబాబు ప్రభుత్వం సూక్ష్మ సాగు చేసుకునేందుకు కలిగిన రైతులకు సబ్సిడీ రూపంలో తదుపరి నేత్యంలో పరికరాలను అందిస్తుంది. అందువల్ల రైతులకు ఈ కూడా ఈ ప్రయోజనం పొందవచ్చు. కడప జిల్లాలోని ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంతో హెక్టార్లలో రాయితీ కింద పరికరాలను అందజేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దాదాపు పద్నాలుగు వేల మంది రైతులకు పైగా అన్నదాత రాయితీ కింద అంతఃపుర సేకరణ అందజేయడం జరుగుతున్నది. ఈ ఏపీఎంఎంఐ జిల్లాల అధికార వెంకటరెడ్డితో రైతులు పేర్లను నమోదు చేసుకోవడానికి కోరారు. రైతు భరోసా కేంద్రాల వద్ద బిందు సేద్యం పరికరాల కోసం అప్లై చేసుకోవచ్చని సూచించారు. అర్హత కలిగి ప్రతి ఒక్కరికి కూడా ఈ స్కీమ్ను ప్రయోజనం లబ్ధి వివరాలు ఇలా: ఎస్సీ ఎస్టీ రైతులకు ఐదు ఎకరాల లోపు వారికి వంద శాతం రైతుతో డ్రిప్ ఇరిగేషన్ వస్తారు. ఒక్కో రైతుకి రెండు లక్షల పై ప్రయోజనం లభించినట్లు అవుతుంది. ఐదు ఎకరాల నుంచి పది ఎకరాల లోపు ఉంటే వాళ్ళకు తొంభై శాతం రాయితీని వస్తుంది. మూడు పాయింట్ ఐదు లక్షల విలువ పరికరాలు పొందవచ్చు. ఇక పది ఎకరాల పై పొలం ఉంటున్న రైతులకి రాయితీ వస్తుంది. వీళ్ళకు కూడా లక్ష వరకు బెనిఫిట్ ఉంటుంది. అందువల్ల రైతు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. దగ్గరలోని ఆర్బీకే సెంటర్లకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ప్రభుత్వం వచ్చే పది పది రోజుల్లో దరఖాస్తులు చేసుకున్న వారికి పొలాల వద్దకు వెళ్ళి సర్వే చేస్తుంది అంటూ పైన అర్హత కలిగిన రైతులకు డ్రిప్ పరికరాలు మంజూరు అవుతాయి. అధికారుల పొలం వద్దకు వెళ్ళి మీకు డ్రిప్ పరికరాలు అమర్చి వెళ్తారు. కాగా డ్రిప్ ఇరిగేషన్ వ్యవస్థ అన్వేషణ వినియోగిస్తూ నేరుగా మొక్కల రూట్ ప్రాంతానికి అందించే సాంకేతిక ప పద్ధతిని ఇది ముఖ్యంగా నీటి కొరత ఉన్న ప్రాంతాల్లో ఉపయోగంగా ఉంటుంది. ఈ పద్ధతితో నీటి వృధా తక్కువగా ఉంటుంది. దానివల్ల నీటి వినియోగం ముప్పై నుంచి యాభై శాతం తగ్గుతుంది. నేల తడబడి ఉండడంతో పంటల పెరుగు పెరుగు ఎరువులు కూడా నీటితోనే కలిపి నేరుగా మొక్కలకు అందించవచ్చు. మలిన జలాలు వాడడానికి కూడా అనుకూలంగా డ్రిప్ ద్వారా ఎక్కువ దిగుబడి, తక్కువ పెట్టుబడితో ఆదాయం సాధ్యమవుతుంది. దీన్ని అనుసరించి రైతులకు కాదు పర్యావరణానికి కూడా మేలు జరుగుతుంది. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.